హాయ్ అండి, welcome to Thankyousirichannel. నేను లాస్ట్ వీడియోలో ఫైటింగ్ షో ఒకటి, తర్వాత స్పిరిట్ ఆఫ్ రామోజీ షో ఒకటి చూపించాను కదా. వాటి తర్వాత నెక్స్ట్ స్పాట్ అయితే ఇక్కడికి తీసుకొచ్చారు. ఇక్కడ ఏంటంటే మనకి లైవ్లో మ్యూజిక్ అయితే ప్లే చేస్తారనమాట. మనకి ఇష్టమైతే ఆ ప్లే చేసిన చోట మనం డ్యాన్స్ అయినా వేయచ్చు, లేదంటే వేరే వాళ్ళు డ్యాన్స్ వేస్తున్నప్పుడు మనం చూడవచ్చు అనమాట. అలాగే ఈ డ్రమ్ ప్లేయర్ ఉన్నారు కదా ఇక్కడ, అది వాయిస్తున్నారనమాట. సో మిగతా వాళ్ళకి చాలామంది, కొంతమంది ఇంట్రెస్ట్ ఉంటుంది కదా కొంతమందికి, వాళ్ళైతే వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు. మేము మా వాళ్ళలో అయితే ఇద్దరు అయితే డ్యాన్స్ చేశారనమాట. అది కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఆ డ్రమ్కి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం ఎనర్జీగా అలా ఉందన్నమాట. ఇక్కడ కొంచెం అట్రాక్టివ్గా ఉండడం కోసం అది పెట్టారనమాట. ఇప్పుడు బస్సు కనిపిస్తుంది కదా, పైన పాయింట్ చూసేసిన తర్వాత అలా స్టెప్స్ దిగి కిందకి వెళ్తే అక్కడ బస్సు ఆగుతుంది. అక్కడ ఎక్కితే మళ్ళీ వేరే స్పాట్కి అయితే తీసుకెళ్తారనమాట. మేము పైన మొత్తం వ్యూ అంతా చూసేసి స్టెప్స్ దిగి అక్కడ బస్సు అయితే ఎక్కేసాము. బస్సు ఎక్కిన తర్వాత ఇక్కడ దింపారనమాట. ఇదేంటంటే రామోజీ ఫిలిం సిటీలో మా సినిమాలు తీసి ఆ సినిమాలు కూడా బాగా హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయిన మూవీస్కి ఏమైతే ఉంటాయో అవన్నీ జస్ట్ ఇలా చిన్న క్లిప్పింగ్ అయితే తీసి చూపిస్తున్నారనమాట. జస్ట్ ఏవో కింద అలా అయితే చూసారు. ఇది పెద్ద అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు, జస్ట్ అవి చూపించారనమాట. ఇవి ఇక్కడ ఇది తీశారు, ఇక్కడ ఇది తీశారు, ఈ స్పాట్లో ఇది తీశారని చెప్పేసి జస్ట్ చూపించారు. ఇక్కడ లోపలంతా కూడా చాలా బాగుంది, అంతా కూడా చెక్కతో చేశారనమాట. మేము కూర్చున్న బెంచెస్ కానీ ఇటువైపు మొత్తం అంతా కూడా చాలా డిఫరెంట్గా థింక్ చేశారు, చాలా బాగుంది అక్కడ. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ జపానీస్ గార్డెన్కి వచ్చామన్నమాట.
నేను రానంటే నన్ను కూడా నడిపిస్తున్నారు చూసావాళ్ళు. రాణి, రాణి, చున్నీ చున్నీ.
Have a look. బాగుందండి కదా.
ఆ, మీరు రివర్స్లో వస్తున్నారు కాబట్టి ఫోర్స్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది అంతే.
కలర్లో ఉన్నాయో. లేడా కిరణ్?
ఆ?
మేడం ఫోటో సర్వీస్ మేడం.
సెల్ఫీ తీసుకున్నాం.
ఏయ్ రావే శిరీష.
దాన్ని ఎక్కడ వదిలేసావే? కలిసిపోద్ది ఫారినర్స్ లోని.
ఆ పక్కన ఎక్కకూడదా? టీచర్ డౌన్లో ఉంది. ఎంత వేడిగా ఉందో. చూసేసాం సక్సెస్ఫుల్గా.
సక్సెస్ఫుల్ అంట. ఎస్ ఎస్,
అది పర్లేదు, అదే చూస్తున్నాను.
అలాగే ఉండండి. ఓకే.
पुढे नको का सेकंड.
అలా నీరసంగా ఉన్నావే? ఏ నాకు ఎక్కలేదు, 40కి ఎక్కిందమ్మా. అంతసేపటికి ఎడుతున్నావు.
ఇంక లాస్ట్ పాయింట్లో ఏంటంటే జపానీస్ గార్డెను, తర్వాత బర్డ్స్ వ్యూ, ఇలాగా చిన్న చిన్నవి అయితే ఉన్నాయి. అంటే అవన్నీ మనం రెగ్యులర్గా ప్రతి చోట చూసేవే అనమాట. అందుకని ఇంకా పెద్ద అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. తర్వాత సీతాకోకచిలుకల గార్డెను ఇలా కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకొచ్చాము. ఇంక లాస్ట్ పాయింట్ ఇదనమాట. ఇంక ఇక్కడ దిగి ఆ గ్రౌండ్ ఇందాక చూపించాను కదా, దాంట్లో మేము కూర్చుని ఫొటోస్ అవి దిగి ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా మేము వస్తున్నప్పుడు నైట్ అయిపోయింది అనమాట. ఇంకా రామోజీ ఫిలిం సిటీలో ఇంకా ప్రతి చోట మొత్తం లైటింగ్ అది పెట్టేశారు. మేము అంటే మార్నింగ్ నుంచి చూసిన ప్రతి వ్యూ పాయింట్ దగ్గర లైటింగ్స్ ఫుల్ పెట్టారనమాట. నైట్ వ్యూ కూడా చాలా బాగుంది. ఇంకా చాలామంది అయితే 10 o'clock అలా వరకు ఉంటారంట. ఇంకా మేము అనుకున్నాము తెలియని ప్లేస్ కదా, ఇంకెందుకులే అంతసేపు చూసాం కదా, ఇంకా లైటింగ్స్ ఉంటాయని ఇంకా మేమైతే ఇంకా స్టార్ట్ అవుదామని చెప్పేసి ఇంకా ఎండ్ పాయింట్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కాసేపు మేము కూర్చుని అక్కడ చిన్న చిన్న షాప్స్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా షాప్స్ అన్నీ చూసుకుంటూ స్నాక్స్ అవి ఉన్నాయి, అవన్నీ పాప్కార్న్ ఇలాంటివన్నీ తీసుకొని కాసేపు అటు ఇటు తిరిగేసి ఇంకా లాస్ట్ ఫైనల్ బస్ ఏదైతే ఉందో అది ఎక్కేసి ఇంకా ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా ఇది లాస్ట్ పాయింట్. ఇక్కడనే ఇంకా చాలామంది అంటే మొత్తం అన్ని వ్యూ పాయింట్స్ చూసి ఇక్కడ ఇలా కూర్చొని చాలామంది అయితే రిలాక్స్ అవుతున్నారు. రామోజీ ఫిలిం సిటీలో ఇంకా మీకు చెప్పాను కదా బటర్ఫ్లై గార్డెన్, బర్డ్స్ ఇవన్నీ కూడా నేను లాంగ్ వీడియో తీయలేదు, షార్ట్ వీడియోస్ తీసాను అనమాట. అంటే లాంగ్ వీడియోకి షార్ట్ వీడియోకి రేషియోస్ డిఫరెన్స్ ఉంటుంది. నేను ఏం చేశానంటే షార్ట్ వీడియోలో పోస్ట్ చేద్దాంలే అని చెప్పి లాంగ్ వీడియోస్లో అయితే ఇప్పుడు మీకు యాడ్ చేయలేదు. ఇంకా ఎండింగ్కి వచ్చాం కదా, ఇంక మేము బయటకు వచ్చేస్తున్నాం అనమాట. ఎలా అయితే వెళ్ళామో సేమ్ అలానే వెళ్ళేటప్పుడు అయితే చెక్కింగ్ అంతా ఉంది, కానీ ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకేం చెక్కింగ్ లేదు. ఇంకా మొత్తం అందరం కూడా ఇంకా బయటకు అయితే వచ్చాము. అక్కడ చిన్న చిన్న గేమ్స్ అది ఉన్నాయి, మనకి ఎగ్జిబిషన్లో పెడతారు కదా అలాంటి గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మేమైతే ఇంక ఇంట్రెస్ట్ గేమ్ ఆడలేదు, కానీ వ్యూ పాయింట్స్ అయితే చూసేస్తే బయటకు వచ్చాము. ఇక్కడతో అంటే ఈ వీడియోతో రామోజీ ఫిలిం సిటీ వీడియోస్ అయితే అయిపోయాయి. షార్ట్లు అయితే పెడతాను. నెక్స్ట్ డే ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మేము ఇప్పుడు వెళ్ళి ఉంటున్నాం కదా ఒక ఇంట్లో, అది మా టీచర్ వాళ్ళ బ్రదర్స్ హౌస్ అనమాట. ఆ బ్రదర్స్ హౌస్ వెనకాలనే యాంకర్ సుమ ఉంది కదా, యాంకర్ సుమ గారి ఇల్లు. నేను యాంకర్ సుమ గారి వాళ్ళ ఇల్లు తీసా వీడియో. తర్వాత అంటే ఇల్లు అంటే లోపలేం తీయలేదు, బయట నుంచి తీసాను. అంటే మేమున్న హౌస్ పైకి ఎక్కితే వెనకాలనే వాళ్ళ హౌస్ అనమాట. ఆవిడ కోసం నేను 2 డేస్ ఎర్లీ మార్నింగ్ లేచి ఆవిడ కోసం ఇలా వీడియో ఆన్ చేసి క్యామ్ ఆన్ చేసి అలా పట్టుకుని ఉంచున్నాను అనమాట. ఫస్ట్ డే మిస్ అయిపోయాను, సెకండ్ డే ఇంకెలాగైనా అంటే థర్డ్ డే ఇంక వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకెలాగైనా క్యాప్చర్ చేయాలని చెప్పేసి నిజంగా ఒక 45 మినిట్స్ నుంచి అలాగే నుంచుంటే ఫైనల్లీ ఆవిడ నాతో అంటే నేను హాయ్ చెప్పాను, ఆవిడ కూడా హాయ్ చెప్పారు. ఆ వీడియో అయితే క్యాప్చర్ చేశాను అనమాట. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, మిస్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోతున్నాము. మా ఫేస్లు చూసావా చాలా టైర్డ్ అయ్యాం, మేము ఎక్కువ నడిచాం కదా, ఇంక మొత్తం నీరసం వచ్చింది, కాళ్ళు లాగేసాయి. కానీ ఎప్పుడో అలాగ వ్యూ పాయింట్స్కి అది వెళ్తాం కదా అని చెప్పేసి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట.